అరే రాజుగా, బాగానే పువ్వు ఉంది కదరా, మంచి ప్లేస్కే తీసుకొచ్చినావు.
ఆడు మొన్న ఇటుకెళ్ళే దొడ్డుకొచ్చిండ్రా, అందుకే ఈ ప్లేస్ అని తెలుసు.
అవునారా? కొంపదీసి ఈ చేనులోనే పోలేదు కదా? ఛీ, నేనెందుకు పోతారా గీ చేనులో, అక్కడ పక్కకే కూర్చున్నా గాని.
గీ పిసపొల్లాగా మిషన్ కత్తెర పట్టుకొచ్చింది, దాంతో కట్ చేస్తుందా పిల్ల నీకు? కట్ చేస్తుంది, నువ్వే పిస పిల్లవు, నేను కాదు.
ఓరు బంటిగా, ఏం పట్టుకురాలేదేంద్రా? ఓ కత్తో ఓ కొడలో ఏది పట్టుకురాలేదేంది? ఎట్లా తెంపుతావు మరి? ఏ మీరు లేరారా, మీరు తెంపుర్రి, నాకు ఇంత ఇయ్యుర్రి.
ఆ, ఇస్తారు మరి, మాకే సరిపోదంటే నీకు ఇస్తారా? ఏమంటా నువ్వు కోసుకునుడే, నువ్వు ఎట్లా కోసుకుంటావో కోసుకో.
నువ్వు ఇంత కోసుకున్నాక నాకు ఇయ్యరాదురా?
ఇగో మా అమ్మ సంచడు తెమ్మన్నది, సంచడు లేకపోతే నువ్వు ఇంటికి రాకని చెప్పింది. నేను సంచడు కోసే వరకే మధ్యాహ్నం అయ్యేటట్టున్నది, నీకెట్లిస్తారా నేను? భలే మాట్లాడతావు నువ్వు.
అయ్యో, నేను తెచ్చుకున్నా అయిపోరా పాడుగాను, ఆగమాగం ఉరికత్తిని. చేత్తోని బరకురా, ఏం కాదు మాత్తది. చెల్లె, నువ్వు గట్టు మీది పోయి, ఇక్కడ బాగున్నది పువ్వు, తెంపకరా పోనాడు.
ఆ, పోతున్నానే అన్న, మళ్ళీ ఆయనతో అందరు బరుకుతారు బాగా, నేనే తొందర బరకత్తావు, ఈడనే ఉండు, నువ్వు ఈడ తెంపు, నేను ఆడ తెంపుతా.
నీ అవ్వ, చేత్తోని టకటక తెంపత్తలేదు, పాడుగాను, నేనేమన్నా తెచ్చుకున్నా అయిపో.
నీకు ఆగం ఎక్కువరా, ఆగం పుట్టివడి.
అంతా నువ్వు ఏవత్తే పొద్దుగాల వచ్చి రా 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 అంటే నేను ఉరికత్తిని. ఛీ. ఓ బొల్లాక, కత్తరియ రాదు కొంతసేపు.
ఆ, నేను ఇత్త నీకు హుషారు పిట్ట గోడకేసి కొట్టా, నా తెంపుకోవద్దా, నీకెందుకు ఇయ్యాలే?
అయ్యో, బాగానే ఉంది నీకు. అసలు నిన్ను తీసుకొచ్చేది కాకుండే గాని మాతోటి ఏదో పాపం అని తీసుకొస్తే బాగా మాట్లాడుతున్నావు. ఏ లోళ్ళు ఎందుకురా, చేత్తోనైతే చేత్తోనై తెంపు, మనిషికి ఇంత తెంపుకపోదాం.
నేను అప్పుడే అద్దన్నా ఈ పిసపొల్లను. మీరే అందరూ వేసుకొని తీసుకొని వచ్చిర్రు. నువ్వే పిసపొల్లవు, నేను మామతో చెప్తావు నీ సంగతి పోయినాక. ఆగు, నీ పెళ్లి చేపిత్తి ఇప్పుడు. మా ఏపిచ్చిర్రు అని జప జప తెంపురి, తొందర పోదాం.
నేను చాయ్ తాగలే, నోట్ల మంచినీళ్ళు పోయలేదు, నాకు అంత కడుపులో ఎటో ఒకటి అవుతుంది. జప్పని తెంపే ఓ చెల్లె, జప్పని తెంపు పోదాం.
మన అవ్వ సంచలు పట్టుకురమ్మన్నది అన్న, సంచలు తెంపకుండా పోతే మన అవ్వ బాగా తిడుతుంది మరి చెప్తానా. తెంపు మెల్ల టకటక, నువ్వే తెంపు, నేను టకటక తెంపుతానా గాని.
ఆ, తెంపుతానా తెంపుతానా. ఛీ, ఈ చేత్తో తెంపత్తలేదురా, ఇక నేను పోతాన్నా, మీరే తెంపుకొని రార్రి. ఛీ. ఏ గట్లెందుకంటావురా, ఆగు, అందరం కోసుకొని పోదాం సరే మనిషికింత.
అరే గటు తంగేడు పువ్వు ఉంది, తంగేడు పువ్వు కోదాం పార్రా.
అబ్బా, ఇదైతే అట్టిగా తెంపత్తదిరా, మంచిగుంది.
తెంపురా అన్న, ఇది ఒక చుట్టుకి వెయ్యాలి, ఒక చుట్టు మందం వత్తదా? కొంచెమే ఉన్నది, టకటక తెంపు వాళ్ళకంటే జల్దీ. అబ్బో, వీళ్ళు ఇద్దరు వచ్చి బాగా హుషారుతనం చేస్తారు కదా. జప్ప జప్ప తెంపాలి, ఇది కొంచెమే ఉంది, ఇది తీసుకపోతే పోతే మా అమ్మ తిడుతుంది నన్ను. ఇదే నా ఫస్ట్ బతుకమ్మ పెట్టేది. మీరు ఇద్దరు వచ్చిర్రు, మంచి అంతా తెంపుతారు, ఆగుర్రి, మాకు కొంచెం ఉంచుర్రి.
నువ్వు కూడా మీ చెల్లెని ఎంబడేసుకొని రాకపోయినావు, తెంపపోనా?
మా చెల్లె ఇప్పుడే అంబాడుతాంది, ఇళ్ళకొచ్చి తెంపుతుందా? నువ్వేం మాట్లాడతాను?
అరే తెంపురా, వాళ్ళు ముచ్చట మీద పడ్డారు, జల్ది బరకురా.